హాయ్ అండి అందరికీ. కార్తీక మాసం స్పెషల్గా నేతి బీరకాయ పచ్చడి చూపిస్తున్నానండి. హాఫ్ కేజీ నేతి బీరకాయలు తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేతి బీరకాయకి పెచ్చు తీయని అవసరం లేదు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే 18 పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి వీడియోలో చూపించినట్టు ఫ్రై అవ్వగానే ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో బీరకాయ ముక్కలు, రుచి తగిన ఉప్పు, ఉసిరికాయ సైజంత చింతపండు వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోండి. 2 నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకొని మరలా మూత పెట్టుకోండి. 2 సార్లు మూత తీసి కలుపుకున్నాక అందులోంచి వాటర్ బాగా ఊరుతుంది. నేతి బీరకాయ ముక్కలు ఉడికి కలర్ మారే వరకు మూత పెట్టి ఉడికించుకుంటూ ఉండాలి. తర్వాత నీళ్లు ఆవిరైపోయే వరకు స్టవ్ మీద ఉంచాలి. అన్ని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, బీరకాయ ముక్కలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర వేసుకుని మిక్సీ పట్టాలి. చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని తాలింపు పెట్టుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి అవి ఫ్రై అయినాక ఇంగువ, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి.